అందరికీ స్వాగతం. మనం 27 సెప్టెంబర్ 2025 రాశి ఫలాలు గురించి తెలుసుకుందాం. ఈ రోజు గ్రహస్థితులు ఏం చెబుతున్నాయో చూడండి. మేషం, కారియర్లో కొత్త అవకాశాలు కనిపిస్తాయి. సహచరుల నుంచి మద్దతు ఉంటుంది. సంబంధాల్లో ఓపికతో వ్యవహరించండి. ఆరోగ్యం విషయంలో అలసట, తలనొప్పులు ఉండవచ్చు. సలహా, వ్యయాలను నియంత్రించండి. వృషభం, స్థిరమైన రోజు. పెద్ద మార్పులకు అనుకూలం కాదు. కుటుంబ సభ్యుల మద్దతు ఉంటుంది. ఆరోగ్యం విషయంలో జీర్ణాశయ జాగ్రత్త. సలహా, ఆదాయ అవకాశాలు పరిశీలించండి. మిథునం, సృజనాత్మక పనులకు మంచి రోజు. మాటల్లో జాగ్రత్త, భావోద్రేకం ఎక్కువ. ఆరోగ్యం, ఊపిరితిత్తుల సమస్యలు జాగ్రత్త. సలహా, కొత్త అవకాశాల వైపు ముందడుగు వేయండి. కర్కాటకం, ప్రస్తుత పనుల్లో స్థిరత్వం ఉంటుంది. కుటుంబంలో సహనం అవసరం. ఆరోగ్యం, నిద్ర, వ్యాయామం తప్పక ఉండాలి. సలహా, కీలక నిర్ణయాలు వాయిదా వేసుకోండి. సింహం, నాయకత్వ అవకాశాలు, బాధ్యతలు పెరుగుతాయి. సంబంధాల్లో ఖర్చు ఎక్కువ కావచ్చు. హృదయకార్యాలకు జాగ్రత్త. సలహా, లక్ష్యాలు గుర్తుంచుకోండి. కన్యా, చిన్న పనుల ద్వారా ప్రగతి. మాటల్లో దూకుడు తగ్గించండి. జఠర సమస్యలు ఉండొచ్చు. సలహా, కొత్త పనులు ఈరోజు మొదలు పెట్టకండి. తులా, మధ్యస్థితి రోజు. పెద్ద పెట్టుబడులు వద్దు. మాటల్లో ఖచ్చితంగా ఉండండి. ఆస్తిపరమైన పనులతో అలసట. సలహా, వాదనలు వదిలేయండి. వృశ్చికం, ఆర్థిక లాభాలు కానీ జాగ్రత్త అవసరం. సంబంధాల్లో మలుపులు వస్తాయి. మాంసపిండి సమస్యలు ఉండొచ్చు. సలహా, అవసరం లేని పనులు వదిలేయండి. ధనుస్సు, ఉద్యోగంలో ఎదుగుదల, ఖర్చులు కూడా పెరుగుతాయి. సంబంధాలు బలపడతాయి. కాళ్ల, మోకాళ్ల సమస్యలు జాగ్రత్త. సలహా, ప్రయాణం జాగ్రత్తగా ప్లాన్ చేయండి. మకర, సహచరుల సహాయం ఉంటుంది. గుర్తింపు పొందే అవకాశం. బాధ్యతలు ఒత్తిడిగా అనిపించవచ్చు. అధిక శ్రామిక పని వల్ల అలసట. సలహా, అతి వాంఛలు తగ్గించండి. కుంభం, పాత ప్రాజెక్టుల నుంచి లాభం. కొత్త విషయాల్లో జాగ్రత్త. గుండె, రక్త సంబంధిత సమస్యలు ఉండొచ్చు. సలహా, తొందరగా నిర్ణయాలు తీసుకోకండి. మీనం, ఆర్థిక లాభాలు కానీ వృధా ఖర్చులు తగ్గించాలి. భావోద్వేగాల ప్రభావం ఎక్కువ. నిద్రలేమి, అలసట ఉండొచ్చు. సలహా, జ్ఞాన కార్యక్రమాల్లో పాల్గొనండి. ధన్యవాదములు.